నేటి ఉదయం nellore రూరల్ నియోజకవర్గ పరిధిలోని 17వ డివిజన్ వడ్డీపాలెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం 85 లక్షల రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హౌసింగ్ మరియు ఐఎన్పీఆర్ శాఖ మంత్రులు Kolusu Parthasarathy, rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మరియు డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. సంవత్సర కాలంలో రాష్ట్రంలో 268 కోట్ల రూపాయలతో nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేసిన ఒకే ఒక శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అని కొలుసు పార్థసారథి అన్నారు. ప్రజలకు సేవ చేయాల్సిన తాపత్రయం ఉన్న వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అని ఆయన అన్నారు. కార్యకర్తల కష్టంతోనే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం రాష్ట్రంలోని మొదటి స్థానంలో ఉందని తెలిపారు.
కోరుతున్నాం. nellore రూరల్ నియోజకవర్గ ముద్దుబిడ్డ, nellore రూరల్ నియోజకవర్గ హ్యాట్రిక్ ఎమ్మెల్యే రావాల్సిన కోరుతున్నాం. రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. అలాగే nellore నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. అలాగే 17వ డివిజన్ అధ్యక్షుడు ఊటుకూరు దత్తాత్రేయ గారిని వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. కార్యక్రమం.
కార్యక్రమం మీకందరికీ తెలుసు. మీ అందరి కష్టం ఫలితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి సూచనలతో యువనాయక సుపరిపాలన తొలిఅడుగు రాష్ట్రంలోనే అందరికంటే ముందు 12వ తారీఖుకి పూర్తి చేసి రాష్ట్రంలో నెంబర్ 1 స్థానంలో nellore రూరల్ నియోజకవర్గం నిలిచిందంటే దీనికి కారణం మీ అందరి కృషి, పట్టుదల. ఈ యొక్క సుపరిపాలన తొలిఅడుగు కార్యక్రమానికి nellore రూరల్ నియోజకవర్గానికి, ఉదయగిరికి, కందుకూరికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రతినిధిగా పార్థసారథి గారు చూస్తూ ఉన్నారు. వారు కూడా తరచుగా అటు నాకు కానీ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి కానీ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అనేక సూచనలు చేశారు. వారందరి సూచనలతో ఈ కార్యక్రమం విజయవంతమైంది. పనిచేసిన ప్రతి నాయకుడు కార్యకర్తకి శుభాకాంక్షలు తెలియజేసి అభినందించేదానికి పార్థసారథి గారు ఈరోజు ఇచ్చేశారు. అందుకే వారి రాక సందర్భంగా మనందరం కలిసి 85 లక్షల రూపాయల వ్యయంతో వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించుకున్నాం. ఈ 85 లక్షలు కలిపితే ఈ సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సరం రోజుల్లో ఈ 85 లక్షలు కలిపితే ఈ యొక్క డివిజన్లో అక్షరాల 3,60,00,000 రూపాయల నిధులతో అభివృద్ధి పనులు మనం చేపట్టాం. ఈ 85 లక్షల పనులు కాకుండా మిగతా పనులన్నీ కూడా ఇప్పటికే పూర్తయిన ప్రారంభోత్సవాలు కూడా చేసి ప్రజలకు అందించాం. ఈ 85 లక్షల రూపాయలు చేపట్టే పనులు కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి అందిస్తానని మాటిస్తూ రాష్ట్ర మంత్రివర్యులు పార్థసారథి గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
మిత్రులు, సోదర సమానులు, గత కొన్ని సంవత్సరాల నుంచి కలిసి రాజకీయాలు చేస్తున్న వ్యక్తులం. మీ అందరి అభిమాన పాత్రుడు ప్రీతమ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వారి సోదరులు ఇక్కడ సోదరుడికి అన్నకి తోడుగా ఉంటూ నియోజకవర్గ సమస్యలు, నియోజకవర్గ ప్రజల సమస్యల్ని అహర్నిశలు పట్టించుకుంటూ మీలో ఒకటిగా ఒక సామాన్య కార్యకర్తగా పనిచేస్తున్న గిరిధర్ రెడ్డి గారికి, మిత్రులు సుపరిచితుడు, నాకు అత్యంత సన్నిహితుడు, సోదర సమానుడు రూప్ కుమార్ యాదవ్ గారికి, మరి వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, nellore రూరల్ నియోజకవర్గ క్లస్టర్ యూనిట్ బూత్ ఇంకా సీనియర్ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కారులో వస్తుంటే మా పిఏ ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సరంలో ఏమి జరిగినాయి అని చెప్పేసి ఒక లిస్టు ఇవ్వటం జరిగింది. కానీ ఆశ్చర్యమే కాకుండా ఒకంత మీ ఎమ్మెల్యే గారి మీద కొంచెం కుళ్ళు కూడా నాకు మనసులో వచ్చిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను. దాదాపు ఈ రాష్ట్రంలో ఒకే నియోజకవర్గంలో 268 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేసిన శాసనసభ్యులు ఎవరు ఉన్నారంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని చెప్పేసి నేను నమ్ముతున్నానని చెప్పేసి మీకు మనవి చేస్తాను. అంటే ఆయనలో ఉన్న పట్టుదల కానివ్వండి, ఆయనలో నియోజకవర్గం పట్ల ఉన్న కమిట్మెంట్ కానివ్వండి, ప్రజలకి సేవ ఆ తాపత్రయం నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్తానికి కానివ్వండి, నియోజకవర్గంలో ఏదైనా సమస్యలుంటే ప్రభుత్వానికి వ్యతిరేకమైన పడుతున్న ఇబ్బందులే ప్రాముఖ్యం అన్నిటికంటే కూడా అనే భావనతో పనిచేసే వ్యక్తిత్వం ఉన్న శ్రీధర్ రెడ్డి గారిని మీకు మనవి చేస్తాను.
అదేవిధంగా ఇంకా రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో సుపరిపాలనలో తొలి అడుగు పూర్తి కాలేదు. కానీ మన నియోజకవర్గంలో ఈ నెల 12వ తారీఖుకే పూర్తి చేశారంటే మీరందరూ కూడా ఒక టీం లాగా వ్యవహరించి ఏ విధంగా పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారో, పార్టీ కార్యక్రమాలు ఎంత చిత్తశుద్ధితో మీరు అమలు చేస్తున్నారో నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. తప్పకుండా మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన ప్రీతం యువనేత లోకేష్ గారికి ఈ నియోజకవర్గంలో కార్యకర్తల బలం ఏమిటో తప్పకుండా చెప్తానని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మరి పోతే సుపరిపాలనలో తొలడుగు మనం అధికారంలోకి వచ్చి బహుశా ఈ విధంగా అధికారంలోకి చరిత్రలో ఎవరు వచ్చి ఉండరు. 175 స్థానాలకి 164 స్థానాలు గెలిపించడం అంటే ప్రజలకి నాయకత్వం పట్ల ఏ మేరకు నమ్మకం ఉందో, అంతకుముందు ప్రభుత్వంలో ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు పడ్డారో అది తార్కాణం అని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. మీరు 164 స్థానాలు ఇస్తే గతంలోకి మళ్ళీ ఇదేదో నా మూలంగా వచ్చింది, నన్ను చూసి వేశారు, ఇది నా గొప్పతనం, మీరంతా ఏంటి, కార్యకర్తలు ఏంటి అనే భావన తెలుగుదేశం పార్టీలో కానీ, జనసేన పార్టీలో కానీ, బీజేపీలో కానీ ఎవరికీ లేదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. ప్రతి నాయకుడు ఈ కూటమిలో ఇది అత్యంత బాధ్యతగా ప్రజలందరూ కూడా పెట్టిన నెత్తి మీద పెట్టిన బరువుగా భావించి బరువుని మనస్ఫూర్తిగా స్వీకరించి మీ సమస్యలు పరిష్కరిస్తానికి ఎన్నికల్లో మా కార్యకర్తలు ఏదైతే ప్రతి ఇంటికి వెళ్ళి మా ప్రభుత్వం వస్తే, మా కూటమి వస్తే ఈ విధంగా చేస్తామని ఏదైతే చెప్పారో వాటిని అమలు చేయటానికి ప్రతి నిమిషం కూడా మన ముఖ్యమంత్రి గారు కష్టపడుతున్నారని చెప్పేసి మీకు మనం చేస్తాను. ముఖ్యమంత్రి గారు ఏం కష్టపడతారని అని మీరు అనుకోవచ్చు. 164 సీట్లతో పాటు 10 లక్షల కోట్ల అప్పుల తట్టని కూడా నెత్తి మీద పెట్టారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు మనం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు సూపర్ 6 లో భాగంగా అమలు చేస్తున్నామో వాటన్నిటికీ ఎంత ఖర్చు అవుతుందో కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మనకు వచ్చే ఆదాయం గత ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చడానికి కానీ, అప్పుల మీద వడ్డీ కట్టడానికి కానీ, అదేవిధంగా జీతాలకు కానీ వాళ్ళు చేసిన ఆర్థిక విధ్వంసాన్ని మళ్లీ సరిచేసి రాష్ట్రాన్ని పట్టాలెక్కించడానికి సరిపోవట్లేదని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. అయినా కూడా తప్పించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నా ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు 10 లక్షల కోట్ల అప్పు ఉందబ్బా, మాకు తెలియదు, ఎన్నికల్లోకి రాకముందు ఇన్ని అప్పులు ఇన్ని విధ్వంసం చేశారని చెప్పి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలే.
అన్ని హామీలను కూడా ఏదైతే కార్యకర్త ఇంటింటికి వెళ్లి చెప్పాడో ఆ కార్యకర్త తలెత్తుకునే విధంగా ఈరోజు మనం అన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఈరోజు వైసీపీ వాళ్ళు చెప్తా ఉండొచ్చు, సంక్షేమం అంటే మేమే బ్రాండ్ అంబాసిడర్లం, మా రాష్ట్రంలో మా పరిపాలన జరిగినట్లు సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు జరగలేదని చెప్పేసి గొప్పగా చెప్తా ఉంటారు, అప్పుడప్పుడు కూడా వింటా ఉంటాం. కానీ ఎవరైనా సరే దమ్ముంటే వైసీపీ నాయకులకి ఎవరికైనా సరే nellore రూరల్ సెంట్రల్ అయినా సరే, nellore సెంట్రల్ అయినా సరే చర్చకి సిద్ధమని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. మీరు మొట్టమొదటి సంవత్సరంలో ఈ రాష్ట్ర ప్రజలకి ఏమిచ్చారు? ఈ మొట్టమొదటి సంవత్సరంలో కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి ఏమిచ్చిందో ఒక్కసారి అనాపైసంతో సహా లెక్కలేసి చెప్తామని చెప్పేసి మీకు సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు మనం ఏదైతే చెప్పామో ఎన్టీఆర్ భరోసా, గత ప్రభుత్వం మొట్టమొదటి సంవత్సరంలో కేవలం 2,250 రూపాయలు ఇస్తే మనం 4,000 రూపాయలు ఇచ్చిన విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. 4,000 ఇవ్వటమే కాకుండా బకాయిల పేరు మీద 3,000 రూపాయలు ఇచ్చి మొట్టమొదటి నెలలో 7,000 రూపాయలు చేతిలో పెట్టిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ లేదని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తాను. ఈరోజు 4,000 పెన్షన్ దేశంలో ఏ రాష్ట్రమైనా తీసుకోండి, మనకి దరిదాపులు కూడా లేదనే విషయాన్ని మీరు గుర్తించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నా నేను. మనం 4,000 ఇస్తుంటే పక్క రాష్ట్రం తెలంగాణలో కేవలం 2,100 మాత్రమే ఇస్తా ఉన్నారు. ఇక అంతకు మించి దేశంలో 600, 1,000 రూపాయలు అట్లా ఇస్తున్నారు. కానీ మన దరిదాపులు కూడా లేరు. అయినా కూడా మరి ప్రభుత్వం మొట్టమొదటి రోజునే ముఖ్యమంత్రి గారి సంతకం పెట్టించిన విషయాన్ని కూడా మీరు గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాం. గత ప్రభుత్వం ఇట్లాగే మనం ఏ విధంగా అయితే సూపర్ 6 తీసుకుని ఇంటింటికి వెళ్ళామో ఆ రోజు వాళ్ళు కూడా వెళ్ళారు. ప్రతి ఇంటికి వెళ్ళి చదువుకునే ప్రతి పిల్లవాడికి మేము అమ్మఒడి ఇస్తాము అని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి ఇంటికి ఒకరికే ఇస్తామని చెప్పేసి 15,000 రూపాయలు చేతులు పెట్టి చేతులు కడుక్కున్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీకు మనం చేస్తాను. కానీ మనం ఆ విధంగా చేతులు కట్టుకోవడానికి ప్రయత్నం చేయలే. వాళ్ళు ఒకటే ఇచ్చారు కదా, మనం కూడా ఒకటే ఇద్దాంలే అని చెప్పేసి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయలే. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనం చేస్తాను. పెన్షన్ ద్వారా సంవత్సరానికి 34,000 కోట్ల రూపాయలు ఇచ్చాం మొట్టమొదటి సంవత్సరంలో. అదేవిధంగా తల్లికి వందనం 10,091 రూపాయలు ఇచ్చామని చెప్పేసి మీకు మనం చేస్తామని నేను. మరి 3 సిలిండర్లు మీరు ప్రతి ఇంటికి కూడా మీరు వెళ్ళుంటారు. ధైర్యంగా మీరు వెళ్ళగలిగారంటే, మనందరం వెళ్ళగలుగుతున్నామంటే ఈ సంక్షేమ కార్యక్రమాల్ని చిత్తశుద్ధితో కృషి అమలు చేస్తున్నాం కాబట్టి వెళ్ళగలిగామని చెప్పేసి మీకు మనం చేస్తాను నేను. 3 సిలిండర్లు ప్రతి 4 నెలలకి ఒకటి ఉచితంగా ఎందుకు ఇచ్చారు? ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పేద మహిళలందరూ కూడా ఈ పుల్లల పొయ్యితో ఆ పొగ కడుపులోకి వెళ్లి, ఊపిరితిత్తుల్లోకి వెళ్లి, కళ్ళలోకి వెళ్లి అనారోగ్యం పాలవుతున్నారు. వీళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఇప్పించాలని చెప్పేసి 1999 2004 మధ్యలో ఏదైతే గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారో, మళ్ళీ ఇప్పుడు అదే గ్యాస్ బండ 1000 రూపాయలు అయిపోయింది. ఈ 1000 రూపాయలు పెట్టి బండ కొనుక్కోలేమని చెప్పేసి మళ్ళీ పుల్లల పొయ్యికి మారుతున్నారు మన పేద అక్క చెల్లెలు అనే ఉద్దేశంతో ఈరోజు 3 సిలిండర్ ఇచ్చే కార్యక్రమం దీపం 2 పథకం ఏదైతే ఉందో దాన్ని చిత్తశుద్ధితో అమలు చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. ఎక్కడా కూడా ఏదో కొంతమందికి వచ్చి ఉండకపోవచ్చు, కానీ రాని దానికి కారణం ప్రభుత్వం డబ్బులు వేయకపోవటం కాదు, లేకపోతే లబ్ధిదారులు తగ్గించుకోవాలనే ఆలోచన కాదని చెప్పేసి మీ అందరికీ సవినీయంగా మనం చేస్తాను. నేను తప్పకుండా మీ డీటీని కానివ్వండి, లేదు మీ సచివాలయంలో ఉద్యోగస్తులు కానీ పిలిచి, ఇదిగో నాకు కనెక్షన్ ఉంది, నాకు ఎందుకు రాలేదు, ప్రభుత్వం చెల్లిస్తుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పేసి నిలదీయమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ సవినీయంగా మనం చేస్తాను. ఎందుకంటే ఈ డబ్బులన్నీ కూడా మరి ఆయిల్ కంపెనీలకి ప్రభుత్వం ఇప్పటికే మీ అందరి తరఫున చెల్లించింది కాబట్టి ప్రతి పైసా మీకు చేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉందని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఇటువంటి సమస్యలు వస్తున్నాయని ఏదో ఆధార్ కార్డు లింక్ లేదు, లేకపోతే ఎన్సిపి ఏదో లేదు, ఎన్పిసి ఏదో లేదు, రకరకాల కారణాలు చెబుతున్నారని ముఖ్యమంత్రి గారు కొత్త ఆలోచన కూడా చేస్తారని చెప్పేసి మనం చేస్తాను. ఏంటంటే మీరు డబ్బులు కట్టుకోకుండా, ఇప్పుడేంటి మీరు డబ్బులు కడితే తర్వాత అకౌంట్లోకి మీ ఆ అమౌంట్ వస్తా ఉంది.